టీమిండియా ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరుగుతున్న మూడు టీ ట్వంటీల మ్యాచ్ల టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లో ఆరు వికెట్ల తేడాతో గెలిచి ఈ మూడు టీ ట్వంటీల సిరీస్లో రెండు సున్నా తేడాతో ఈ సిరీస్ను సొంతం చేసుకుంది టీమిండియా. ఇక మిగిలి ఉన్న ఒక్క మ్యాచ్లోనైనా విజయం సాధించాలని ఆఫ్ఘనిస్తాన్ చూస్తుంది. అలాగే ఈ మ్యాచ్లో కూడా విజయం సాధించి ఈ టీ ట్వంటీ సిరీస్ని క్లీన్ స్వీప్ చేయాలని చూస్తుంది టీమిండియా. ఇక ఈ చివరి టీ ట్వంటీలో టీమిండియా మూడు భారీ మార్పులు చేయనుంది. మొదటి రెండు మ్యాచ్ల్లో సీనియర్స్ అంతగా రాణించలేకపోయారు. జూనియర్ ప్లేయర్లు మాత్రం విరగదీశారు. ఇక మూడో టీ ట్వంటీలోకి కీపర్ కమ్ బ్యాటర్ అయిన జితేష్ శర్మను తప్పించి అతని స్థానంలోకి సంజు శాంసన్కి అవకాశం కల్పించనున్నారు. ఇక బౌలింగ్ డిపార్ట్మెంట్లో రవి బిష్ణోయ్ని అలాగే ముఖేష్ కుమార్ని తొలగించి వీరిద్దరి స్థానంలోకి కుల్దీప్ యాదవ్, ఖాన్కి అవకాశం కల్పించనున్నారు. ఇక ఈ మ్యాచ్లోకి శుభ్మన్ గిల్కి అవకాశం కల్పిస్తారో లేదో చూడవలసి ఉంది. ఇక మొత్తంగా టీమిండియా ఈ మూడు భారీ మార్పులతో రానుంది. ఇక మొత్తంగా టీమిండియా ఈ సిరీస్ను సొంతం చేసుకునేందుకు ప్లేయింగ్ లెవెన్తో రానుంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, రింకు సింగ్, సంజు శాంసన్, శివమ్ దూబే, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, అవేష్ ఖాన్, అర్ష్దీప్ సింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.